బ్లౌజు స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇదిగమ్మా, ఇది వెనక బటన్స్ బ్లౌజు, అదే ప్రిన్స్ కటింగు. నాకు అనడం రాదు కదా, అందుకనే చెప్తున్నాను. అదే ఇదైతే కుడుతున్నాను. ఈ వెనక బటన్స్ కదా, ఈ లైనింగు మెయిన్ పేపరు అతుకుతున్నాను. ఇదిగోండి, ఇప్పుడు చూడండి అతికేస్తున్నానమ్మా. కొంచెం టైం పట్టింది, కొంచెం కాదు ఎక్కువే టైం పట్టింది, ఏమనుకోకండి, మర్చిపోయాను. నాకు అసలు చేయూత డబ్బులు రాలేదు ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం కూడా వచ్చే కానీ ఈ సంవత్సరం అయితే నాకు రాలేదు. నాకే కాదులేండి, చాలామందికి రాలేదు, చాలామందికి వచ్చే చేయూత డబ్బులు, నాకైతే రాలేదు. బాధగానే ఉంది, మరి ఏం చేస్తాం, దేవుడి నిర్ణయం ఇది, అంతే. మనకి రాసి పెట్టింది ఉంటే దేవుడే ఇస్తాడు. చూసారు కదా, ఇలాగ వెనక బటన్స్ రెండు కూడా అతికేసాను. ఇప్పుడు ఓపెన్కి అతకాలి. తర్వాత నెక్స్ట్ ఇది ఇప్పుడు చూడండి, నేనైతే మెడ తీయలేదు, ఇంకా తీద్దామనేసి మర్చిపోయాను. ఇంకా ఎలాగ కుట్టేస్తున్నానులే, కుట్టేసిన తర్వాత తీద్దామని నిర్ణయం చేసుకొని నేనేమో ఇలాగైతే రెండు అతికేసుకుంటున్నాను. ప్రిన్స్ కటింగ్ కదా, అతికేసుకుంటున్నాను. అతికేసుకొని అప్పుడు మెడ కట్ చేద్దాంలే అని చెప్పేసి నేను అనుకున్నాను. ఇలాగా వేస్ట్ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కట్ చేసేసి తీసి పడిచేయాలి. తీసి పడిచిన తర్వాత ఇప్పుడు దీనికి మెడ కట్ చేసేసుకున్నాను. మెడ కట్ చేసేసుకున్న తర్వాత ఇదేమో ఈ ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి కూడా లైనింగ్ కలిపి మనం కుట్టేస్తున్నాను. లైనింగ్ అది వేసి అతికేస్తున్నాను. లైనింగు మెయిన్ పేపరు ఇవి కూడా అతకాలి కదా.
ఇవి అతకకుండా కూడా చెప్తాను. ఒకసారి కుట్టేసి అదే లైనింగ్ లైనింగ్ అతికేసి మెయిన్ పేపర్ మెయిన్ పేపర్ అతికేసి కుట్టొచ్చు, కానీ అంత లుక్ ఉండదు. అంటే మెయిన్ పేపర్ పల్స్గా ఉంది కదా, అలాగైతే వేస్ట్ అయిపోద్ది. అలా కాకుండా స్ట్రాంగ్ అయితే కుట్టొచ్చు. నేను చూపిస్తానులేండి ఒకసారి కుట్టేసి. ఇప్పుడు ఇది ఇలాగ మనం అతికేసుకున్నాం కదా, ఇది అతికేసుకుంటే దీని పని మనకి అయిపోతుంది. అప్పుడు నడుం బెల్ట్ మనం అతుక్కోవాలి. దీన్ని ముందుకు కదా నడుం బెల్ట్ చేతి కుట్ట అవసరం లేదు కనుక నార్మల్గా అతికేసుకోవచ్చు మిషన్ కుట్టేసేసి. ఇదిగోండి, ఇదేమో బెల్ట్కి అదే ముందు భాగం బెల్ట్. ఇది చాలా వెడల్పు ఎక్కువైపోతుందని కొంచెం కట్ చేస్తాను బెల్ట్ కదా. ఇది ఇలాగ అతికేసుకుంటే అయిపోతుంది మనకి. ఇది మనం అతికేసామంటే వెనక భాగం అయిపోయినట్లేనండి, అంతే. ఇప్పుడు ఓపెన్ ముక్కలు అతుకుతున్నాను చూడండి. ఇంకా హ్యాండ్స్ పని ఒకటి ఉంది. ఈ మనం ఈ వెనక భాగం ముందు భాగం అయితే మనం స్టిచ్ చేస్తాం, కుట్టేసాము. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి ఇంకా హ్యాండ్స్ ఉన్నాయి, ఆ హ్యాండ్స్ ఏమో కుట్టాలి. అదే కుట్టాలి అంటే మెయిన్ పేపరు లైనింగు అతుకు పెట్టేసి మనం ఇప్పుడు టిక్ చేసేయాలి. అవి అక్కడక్కడ ఇంగ్లీష్ పదం వచ్చేస్తుంది వాళ్ళకిచ్చినవి, వాళ్ళు వీళ్ళు అంటారు కదా హ్యాండ్స్ హ్యాండ్స్ అని, అందువల్ల నాకు హ్యాండ్స్ అంటే చేతులు, ఓకే హ్యాండ్స్. ఇతరుల వల్ల చిన్న చిన్న మొక్కలు కూడా ఇంగ్లీష్ వచ్చేస్తుంది, మాట్లాడేస్తున్నాను. ఇదిగోండి, ఇదైతే ఇలా మనం స్టిచ్ చేసేసుకుంటే అయిపోతుంది.
ఇంకా చేతులు అతకడం, మెడ అతకడం నేను ఇంకొక వీడియోలో చూపిస్తానండి. చూపిస్తే చూపించగలను, లేకపోతే లేదు. షూట్ చేయగలను అంటే షూట్ చేస్తాను. ఇది తీసి అలసిపోయాను నేను. షూట్ చేయగలను చేయలేను నాకైతే తెలీదు, చూద్దాం నా ఓపిక పట్టి. ఇది ఒకటే తీసేసి వీడియోస్.